హాయ్ దోస్తులు, ఈరోజు బీరువాలో ఉన్న తుప్పు మరకల్ని ఎలా వదిలించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. డైరెక్ట్గా పాయింట్కి వచ్చేద్దాం. బీరువాలో ఉన్న తుప్పు మరకల్ని వదిలించడానికి మనకి రెండు నిమ్మకాయలు, బేకింగ్ సోడా, ఈనో పౌడర్ కావాల్సి ఉంటుంది. నిమ్మకాయ చెక్కల్ని కట్ చేసి ఆ ఈనో పౌడర్లో కలిపేసిన తర్వాత కొద్దిగా మనం బేకింగ్ సోడా, అదే వంట సోడా తీసుకుని వంట సోడాను కూడా దాంట్లో కలిపేసి మూడు బాగా మిక్సింగ్ చేయాలి. మూడు బాగా మిక్సింగ్ చేసిన తర్వాత ఆ ఏదైతే నిమ్మ చెక్క ఉంటుందో ఆ నిమ్మ చెక్కను దాంట్లో ముంచేసి బీరువాలో మనకి ఎక్కడైతే తుప్పు మరకలు ఉంటాయో ఆ తుప్పు పర మరకల మీద బాగా కొంచెం బలంగా ఉపయోగించి ప్రెస్ చేసి ఆ తుప్పు మరకల మీద ఆ మిక్సింగ్ ఏదైతే మనం మిక్స్ చేసామో ఆ మిక్సింగ్ తోటి ఆ నిమ్మకాయ చెక్కతోటి బాగా రుద్దాలన్నమాట. ఇంతకీ ఆ బీరువాలో తుప్పు మరకలు ఎలా వచ్చాయంటే, మా ధర్మపత్ని, అదేనండి మా హోమ్ మినిస్టర్ గారు కొంచెం ఆధ్యాత్మిక వీడియోలు చూడటం జరుగుతుంది. ఏదో ఆధ్యాత్మిక వీడియోలో కల్లుప్పు, అదేనండి పెద్ద ఉప్పు బీరువాలో పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం బాగా జరుగుతుందని చెప్పారంట. ఆ ఉప్పు అలా ఆ బీరువాలో ఒక మూలక పెట్టారు. ఏదో సందర్భంలో ఆ బీరువాలోంచి ఆ ఉప్పు కిందకి జారిపోయి చిన్నగా మెల్లగా కరగడం స్టార్ట్ అయ్యి, కరగడం కరగటం ఉప్పులో తుప్పు మాదిరిగా పట్టింది. ఆ మూల చూడండి ఎంత తుప్పు పేరుకుపోయిందో పట్టిందో. ఇదంతా క్లీన్ చేయడానికి మనం ఈ ఐడియాని ఫాలో అవ్వడం జరిగిందనమాట. ఒక పది నిమిషాల పాటు అలా రుద్దేసి నీట్గా ఎక్కడెక్కడైతే ఎర్ర ఎర్ర రెడ్డిష్లో ఉన్నాయో తుప్పు మరకలను అలా అలా చూడండి ఎన్ని నిమ్మకాయలు పెట్టేసి రుద్దడం జరిగిందో. దానిపైన మళ్ళీ కొంచెం బేకింగ్ సోడా వేసి ఆ బేకింగ్ సోడా తోటి ఆ నిమ్మకాయ, అదేనండి లెమన్ జ్యూస్ తోటి మిక్స్ చేసి బాగా రుద్దడం జరిగింది. రుద్దిన తర్వాత మనం ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత మనం ఒక వైట్ క్లాత్ తోటి నీట్గా క్లాత్ తోటి వైట్ అండ్ క్లాత్ పాత క్లాత్ ఏదైనా తీసుకొని బాగా క్లీన్గా సర్ఫేస్ మొత్తం తుడవాలి. తుడిచిన తర్వాత పైన ఉన్న రెడ్డిష్ మరకలు ఉంటాయో ఆ రెడ్డిష్ మరకలు కొంచెం వదలటం జరుగుతుంది. ఇలాగ టూ త్రీ టైమ్స్ చేస్తే మొత్తం క్లియర్ అవుతుంది.